ys sharmila గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళవో, వెళ్ళకపోతే రాజీనామా చేయంటూ ఒక ప్రెస్ మీట్ మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్ ఒకసారి వినండి. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారు తర్వాత విందురు కానీ
వైసీపీది, వైఎస్ఆర్ లేని వైసీపీది, ప్రజాక్షేమం లేని వైసీపీ.
కరెక్ట్ ఇది మాటలు.
మళ్ళీ చెప్తున్నాం, వైసీపీ లీడర్లకు, జగన్మోహన్ రెడ్డి గారికి, మీరు మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అందుకనే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మీకు అసెంబ్లీకి పోయే ధైర్యం లేకపోతే రాజీనామాలు చేయండి. రాజీనామాలు చేసి మళ్ళీ కావాలంటే రెఫరాండంకి ప్రజల దగ్గరికి వెళ్ళండి. రెఫరాండం కోసం ప్రజల్ని అడగండి. మీరు గెలిపించినా మేము అసెంబ్లీ.
మంచిదే మంచిదే కదా ఇది. ఇక్కడ sharmila గారు తప్పు అన్నది ఏం కాదు కదా. ఇప్పుడు దీనికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో ట్రోలింగ్ చేస్తున్నారు. ఒక్క పర్సెంట్ కూడా ఓటింగ్ లేనటువంటి sharmila కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని విమర్శించేస్తుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క మాట చెప్తున్నా, ఎవరైతే sharmila గారిని ఈ మాట అన్నారో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించడానికి ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషించింది ys sharmila కాదా? మీ గుండెల మీద చేసుకుని చెప్పండి. ఎందుకంటే sharmila గారు పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గెలుపుకి కీలక పాత్ర పోషించారు. అప్పట్లో sharmila గారికి పదవిస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము అని చెప్పి గెలిచిన తర్వాత అసలు sharmila నే పక్కన పెట్టేశారు ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే అసలు sharmila చేసినటువంటి భిక్ష ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతే పార్టీ బాధ్యతలను భుజస్కంధాల మీద వేసుకొని తను పాదయాత్ర చేసి అనేక మందికి జగన్మోహన్ రెడ్డి యొక్క విషయాల గురించి, వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి పనుల విషయాల గురించి ప్రజలకి తీసుకెళ్ళినటువంటి ఈ ఘనత ys sharmila గారిది. ఇలాంటి వైఎస్ sharmila కి వన్ పర్సెంట్ కూడా షేరింగ్ లేనటువంటి, ఓట్ షేరింగ్ లేనటువంటి sharmila మాట్లాడుతుందని చెప్పి ట్రోలింగ్ చేస్తున్నారు. కనీసం ఆలోచన ఉండాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని ఎంత దారుణాది దారుణంగా మాట్లాడాడో మనం స్వయంగా చూస్తూ ఉన్నాం ఆస్తుల తగాదాల్లో. సో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యొక్క విషయాల కలహాల గురించి మాట్లాడంటే ఒక అర్థం ఒక అర్థం ఉందనుకుంటుంది. ఎందుకంటే తప్పది. ఎందుకంటే చేసిన మేలు, చేసిన కృతజ్ఞతను ఎప్పటికీ మర్చిపోకూడదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి మర్చిపోయాడు. సో వాళ్ళ కుటుంబ వ్యవహారాల గురించి మనకు వద్దు. కానీ ఇక్కడ కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్న మాటలు ఇప్పటికి కూడా sharmila ని ఇష్టానుసారంగా ఇప్పటికీ తిడుతున్నారు. ఎందుకు తిడతారు? ఏం తప్పు చేసింది ఆవిడ? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా గురించి కూడా మాట్లాడింది. సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. తప్పు చేసినటువంటి, తప్పుడు రాతలు రాసిన ప్రతి ఒక్కరు అరెస్ట్ అవుతూ ఉన్నారని చెప్పి sharmila గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. దీనికి ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను కూడా మేము అభినందిస్తున్నాం అంటూ sharmila గారు మాట్లాడారు. ఇందులో తప్పేం లేదు కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి కలిగినటువంటి బాధ ఏంటి తెలుసా?
చంద్రబాబు నాయుడు గారిని పొగడడం, పోలీస్ వ్యవస్థని పొగడడం. అయితే ఇక్కడ సోషల్ మీడియా కార్యకర్తలు వీళ్ళందరూ సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళు ఎవరో వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వీళ్ళందరూ అరెస్ట్ అవుతుంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టి నువ్వు వెళ్ళి రాజీనామా చేయవయ్యా, నువ్వు పెట్టినటువంటి పోస్టులు నువ్వు పెట్టినటువంటి రాతల వల్లే కదా వీళ్ళందరూ అరెస్ట్ అవుతున్నారు, నువ్వు ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నా అక్కడికి వెళ్ళట్లేదు, ఒక పక్కన వీటి గురించి ప్రజల సమస్యల గురించి పోరా పోరాడో, నీ కార్యకర్తలకు అండగా ఉండవు, నువ్వు ఎందుకు వచ్చింది, నువ్వు వెళ్ళి రాజీనామా చేసి నీ పన్ను నువ్వు చూసుకో అని చెప్పి sharmila అంటే sharmila మళ్ళీ ఎంత దారుణంగా ట్రోలింగ్ చేస్తారో మొదలెట్టేశారు. సో ఇక్కడ ఆలోచించాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే Jaganmohan Reddy first of all ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులేంటి, ఎంత అప్పు తెచ్చాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత ఈ రోజున ప్రభుత్వ ధనం ఉంది, ఏమైంది, దాని గురించి మాట్లాడు. కానీ దాని గురించి మాట్లాడట్లా. పోనీ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కొంతమంది అరెస్ట్ అవుతున్నారు, దాని గురించి కావాలని అరెస్టులు జరుగుతున్నాయని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఒక్కసారి ఒకసారి వెనక తిరిగి చూసుకో, దాంట్లో ఎక్కడ అన్యాయంగా అక్రమంగా ఎవరిని అరెస్ట్ చేశారో ఒకసారి చూపించు. ఎందుకంటే సొంత చెల్లి అయినా సరే నన్నే నా మీద కేసు పెట్టావయ్యా జగన్మోహన్ రెడ్డిని చెల్లి ప్రశ్నిస్తూ ఉంది. varra ravindra reddyని ఏం అడ్డంగా పెట్టుకొని ఏం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి, ys sharmila గారి మీద ఎంత దారుణాతి దారుణంగా ట్రోల్ చేసావు, వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి నువ్వు అన్నవే, చెల్లి sharmila గారు, మీ తల్లిగారు విజయమ్మ గారు, మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు, మీ వైఎస్ కుటుంబంలో మీ పుట్టుక మీ పుట్టుకని sharmila గారి పుట్టుకని ఎంత దారుణాతి దారుణంగా ఈ varra ravindra reddy ఎంత పోస్టులు పెట్టాడో ఒకసారి చూసావు నువ్వు. సొంత చెల్లి పుట్టుక గురించి అవమానించాడు, అది ఎంత దారుణాతి దారుణమైన విషయాలు. అయినా సరే నువ్వు దీని మీద స్పందించలేదంటే నిన్నేమనాలి? మీ కుటుంబాన్ని మీ పుట్టుకలు కూడా అవమానించేలా అతను పోస్టులు పెట్టాడు అంటే ఎంత దారుణాతి దారుణంగా ఒడిగట్టాడు. ఇలాంటి వారిని మీరు ఇంకా వెనకేసుకొస్తున్నారు. దీని గురించి ప్రశ్నిస్తే ప్రశ్నించే వారి మీద బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేయడం, ఇదేనా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రశ్నించే వాళ్ళ మీద ఎంతటి వారి మీద బురద జల్లే రాజకీయాలు చేయడమేనా? sharmila గారి గురించి ఈరోజు పొగడడం కాదు, అవన్నీ కాదు, అంటే పాయింట్ వెర్షన్లో మాట్లాడుతున్నాం తప్ప ఇక్కడ జరిగినటువంటి రాజకీయ కోణంలో మనం మాట్లాడతాం తప్ప వ్యక్తిగత విషయాలు మేము మాట్లాడడం మాకు అవసరంలా. కానీ ఇక్కడ పాయింట్ ఆఫ్ వ్యూ sharmila గారు మాట్లాడింది ఇంట్లో తప్పే ఉంది, తప్పే ఉంది. సోషల్ మీడియా గురించి మాట్లాడారు, తర్వాత నువ్వు అసెంబ్లీకి వెళ్ళట్లేదు దాని గురించి మాట్లాడారు. నువ్వు వెళ్ళి డిక్లరేషన్ తీసుకో, ప్రజలు నిన్ను నువ్వు ఏర్పాటు చేసుకున్న ప్రజలు, నిన్ను ఎమ్మెల్యే గెలిపించింది ప్రజలు. అలాంటి ఎమ్మెల్యే గెలిపించిన నువ్వు ఈ రోజున అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడకుండా, అసెంబ్లీలోకి వెళ్ళి ప్రశ్నించకుండా నేను వెళ్ళను, నాకు ప్రతిపక్షం ఇస్తేనే వస్తా, నాకు మైకులు ఇవ్వరు, నాకు మాట్లాడే ఛాన్స్ ఉండదు అని చెప్పి ఈ ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే ఏమో ఉపయోగం అంటూ sharmila గారు ప్రశ్నిస్తే దాని మీద విమర్శలు చేయడం. అసలు దీంట్లో ఏమైనా ఉందా? అసలు దీంట్లో కొంచెమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతాకి? ఓట్ షేరింగ్ లేని వాళ్ళు, ఎమ్మెల్యే గెలవలేని వాళ్ళు నన్ను విమర్శిస్తారా అని మాట్లాడుతూ ఉన్నావు. కనీసం నిన్ను గెలిపించడానికి అసలు నీకు ఆ ముఖ్యమంత్రి స్థానం రావడానికి ప్రధాన కారణం ys sharmila గారు కదా. అలాంటి వారిని అలా అనవచ్చా?
ఈరోజు నీకు అధికారం ఇంతలాంటిది వచ్చిందంటే కీలక పాత్ర పోషించడం అనేక మంది ఉండబట్టే నీకు ఆ పదవి వచ్చింది. ఇప్పుడు నువ్వు అధికారం నుంచి ఈ రోజున నూట యాభై ఒక్క సీటు వచ్చింది, నీకు ఈ రోజున పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? ఇలాంటివి చేయబట్టే సోషల్ మీడియా వేదికను చేసుకొని ప్రతి ఒక్కరిని ఆడపిల్లల మీద అసభ్యకర పోస్టులు పెట్టడం, రాజకీయాల గురించి మాట్లాడే వాళ్ళ మీద బొక్కలు ఎరగదీయడం, ఎవరైనా ఎలా ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, దౌర్జన్యం చేయడం, పోలీస్ స్టేషన్ వెళ్ళి చిత్త కొట్టడం, మళ్ళీ బయటకు పంపించడం. గత ఐదు సంవత్సరాలు చేసింది ఇదే కదా మీరు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అధికారులు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన ఇప్పటికీ అసభ్యకర పోస్టులు ఆగల గత ఆరు నెలలు ఐదు నెలల గత ఐదు నెలల బట్టి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే సీరియస్ అయిందో, ఎప్పుడైతే దీని మీద ఎంక్వైరీలు ప్రారంభించారో ప్రతి ఒక్కరు అరెస్ట్ అయ్యేపాటికి గతంలో వాళ్ళకి జరిగినటువంటి అనుభవాలు, చేదు అనుభవాలు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తరఫున ఎవరైతే బాధింపబడ్డారో వాళ్ళందరూ ఒక్కరొక్కరుగా కేసులు పెట్టడం, ప్రజా ప్రెస్లోకి వచ్చి మాట్లాడడం, వాళ్ళ యొక్క గళాన్ని వినిపిస్తూ ఉన్నారు. అందులో sharmila గారు మాట్లాడింది కూడా ఇదే. ఈ రోజున నా పైన కూడా దుష్ప్రచారాలు చేశారు, నా విషయం మీద కూడా అనేక రకాలుగా నా పుట్టుకను అవమానించారు, నా తల్లిని అవమానించారు, నా భర్తను అవమానించారని చెప్పి రకరకాలుగా మాటలు మాట్లాడినటువంటి ys sharmila గారు అదే కదా మాట్లాడింది. సోషల్ మీడియాలో వేదికగా చేసుకుని నన్ను నా దా నా కుటుంబాన్ని ఎంత దారుణంగా ట్రోలింగ్ చేశారు. సొంత అన్న ముఖ్యమంత్రి అయ్యి ఉండి నన్ను నా పుట్టుకను అవమానిస్తే కనీసం పట్టించుకోలేదంటే రాష్ట్రంలో సాధారణమైన పరిస్థితుల్లో మనుషుల యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళని ఎంత దారుణంగా హింసించుంటారు అని చెప్పి sharmila గారు మాట్లాడడంలో న్యాయం లేదా? న్యాయం ఉంది కదా. అంటే ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు చేసేయడం, ఇష్టానుసారంగా మాట్లాడేయడమేనండి గతంలో చేసింది. ఇప్పుడు కూడా ఈ సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నా తప్ప ఇప్పటికీ నువ్వు దాని గురించి సరైన నిర్ణయం తీసుకున్నావా? ఇప్పుడు కూడా స్టిల్ పోస్టులు ఆపుతున్నారా? మరి ఇలాంటి వారిని చట్టపరంగా రక్షించకుండా, అరెస్ట్ చేయకుండా భద్రంగా చికెన్ ఫలాలు మటన్ ఫలాలు పెట్టి మేపాలా ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివారు. మీరు ఎమ్మెల్యేగా గెలిచారు, ప్రజా సమస్యల మెట్ల పోరాడరు, పోరాడే వాళ్ళ మీద బురద జల్లి రాజకీయాలు చేయడం. ఈరోజు sharmila గారు మాట్లాడే మాటలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడైతే పొగుడుతున్నారో మీరు తట్టుకోలేక ఇప్పుడు విమర్శలు చేయడం, sharmila గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అంతే, దీనికి మించి ఇంకేం లేదు.